హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేసి, అలాగే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఏం పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ నాలుగు రాసుల వారికి కోట్ల ఖజానా దొరుకుతుంది. మహారాజయోగం కోట్లకు పడగలెత్తడం పక్కా. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పన్నెండు రాసుల్లో నుండి ఒక నాలుగు రాసుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. ఇది సాధారణ అదృష్టం కాదు, ఏకంగా కోట్ల ఖజానానే వారికి దొరకబోయేది. మహారాజయోగం పట్టి వారి జీవితాలు ఒక్కసారిగా మారిపోనున్నాయి. పట్టిందల్లా బంగారమే, నక్కతోక తొక్కినట్లుగా వారి దశ తిరగబోతుంది. గ్రహాల సంచారం, నక్షత్రాల అనుకూలత అన్నీ కలిసి వచ్చి ఈ నాలుగు రాసుల వారు కోట్లకు పడగలెత్తడం పక్కా అని జ్యోతిష శాస్త్ర పండితులు ఘంటాపదంగా చెప్తూ ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సాధారణమైనది కాదు. ఎందుకంటే ప్రధాన గ్రహాలైన గురుడు, శని భగవానుడు అత్యంత శుభప్రదమైన స్థానాలలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. దీని వలన గజలక్ష్మి రాజయోగం, కేంద్ర త్రికోణ రాజయోగం వంటి శక్తివంతమైన యోగాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఈ యోగాల ప్రభావం దాదాపు అన్ని రాసుల వారిపైన ఉన్నప్పటికీ ముఖ్యంగా నాలుగు రాసుల వారికి మాత్రం ఊహించని విధంగా కలిసి రాబోతుంది. రాసుల వారు గతంలో పడిన కష్టాలన్నీ మంచులా కరిగిపోయి సుఖ సంతోషాలతో ఐశ్వర్యంతో తులతూగబోతూ ఉన్నారు. వారి పాలిట ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఒక వరంగా మారనుంది. మరి ఇంతకీ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అపర కుబేరులుగా మారబోతున్న ఆ నాలుగు రాసులు ఏంటి, ఈ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఈ నాలుగు రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఒక సువర్ణ యుగంలా ఉంటుంది. వీరు ఏ పని చేసినా అందులో విజయాలు పొందుతారు. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అపర కుబేరులుగా మారబోతున్న రాసుల్లో మొదటి అదృష్ట రాశి వృషభ రాశి. ఈ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం మొత్తం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వస్తాయి. ఈ ఉ ఏ ఓ వా వి వే ఓ అనే అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు వృషభ రాశికి చెందుతారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృషభ రాశి వారికి ఒక అపురూపమైన అద్భుతమైన సంవత్సరంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే ఈ సంవత్సరంలో గ్రహాల రాజు గురు భగవానుడు, ఐశ్వర్య ప్రదాత అయిన శుక్ర భగవానుడు ఇద్దరూ కలిసి ఈ రాశి వారిపై తమ కరుణా కటాక్షాలను కురిపించబోతూ ఉన్నారు. దీంతో వీరి జీవితం ఒక రాజమార్గంలో ఉండబోతుంది. గతం గతః, ఇకపై వీరికి అంతా విజయమే. ఏ పని ప్రారంభించినా అది ఎంత కష్టమైనదైనా సరే అందులో విజయం సాధించి తీరుతారు. ముఖ్యంగా ఆర్థిక పరంగా మీరు ఊహించుకునే శిఖరాలను అధిరోహిస్తారు. సంవత్సరాలుగా పేరుకుపోయిన అప్పులన్నీ మంచులా కరిగిపోతాయి. బకాయిలు వసూలవుతూ ఉంటాయి. ధన ప్రవాహం గంగా ప్రవాహంలా నిరంతరం కొనసాగుతుంది. ఇకపై డబ్బుకు లోటు అనే మాటే వారి జీవితంలో వినిపించదు. మీరు చిన్న మొత్తంలో పెట్టిన పెట్టుబడి కూడా, అది భూమి అయినా, బంగారమైనా, షేర్ మార్కెట్ అయినా సరే, అది కల్పవృక్షంలా మారి మీకు రెట్టింపు లాభాలను అందిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, భూములు అమ్మాలనుకునే వారికి, కొనాలి అనుకునే వారికి ఇది ఒక సువర్ణయుగం. ఎప్పటి నుంచో సొంత ఇంటి కల కంటున్న వారికి ఆ కల ఈ సంవత్సరంలో సాకారమవుతుంది. కేవలం ఇల్లే కాదు, కొత్త వాహనాలు, విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు అన్నీ మీ సొంతమవుతాయి. ఈ సంవత్సరం మీ ఇంట్లో శుభకార్యాలు జరగటం ఖాయం. అది పిల్లల చదువు కావచ్చు, వివాహం కావచ్చు, లేదా గృహప్రవేశం కావచ్చు. ఏదో ఒక శుభకార్యం మీ కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు ఈ ఏడాది తప్పకుండా సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్న వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన కాలం. మీ పనితీరు, మీ అంకిత భావంపై అధికారులు దృష్టిని ఆకర్షిస్తాయి. వారు మిమ్మల్ని ప్రశంసించడమే కాకుండా మీకు ఎప్పటి నుంచో రావాల్సిన ప్రమోషన్స్ కూడా అందిస్తారు. జీతం గణనీయంగా పెరుగుతుంది. మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మీ సహోద్యోగులు మీకు మద్దతుగా నిలుస్తారు. కార్యాలయంలో మీ మాటకు తిరుగుండదు. వ్యాపార రంగంలో ఉన్నవారికి వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త శాఖలను ప్రారంభించడం, వ్యాపారాన్ని ఇతర నగరాలకు లేదా దేశాలకు విస్తరించడం వంటివి చేస్తారు. దీని ద్వారా వీరు కోట్లల్లో లాభాలను ఆర్జించి సమాజంలో ఒక ప్రముఖ వ్యాపారవేత్తగా గుర్తింపు పొందుతారు. మీ గౌరవ మర్యాదలు ఇనుమడింపచేస్తాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీ మాట ఒక శాసనంలా పనిచేస్తుంది. మీ సలహా కోసం పెద్ద పెద్దవారు కూడా ఎదురు చూస్తారు. న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కున్న వారికి, కోర్టు కేసుల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం విజయం తథ్యం.
తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. మీరు నిర్దోషులుగా బయటపడతారు. ఆరోగ్యపరంగా కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మానసికంగా, శారీరకంగా మీరు చాలా దృఢంగా, ఉత్సాహంగా ఉంటారు. అయితే ఇంతటి మహారాజయోగం పట్టినప్పటికీ కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా ఈ యోగాన్ని మరింత శక్తివంతం చేసుకోవచ్చు. దాని ఫలితాలను రెట్టింపు చేసుకోవచ్చు. వృషభ రాశి వారు ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని తామర పూలతో లేదా ఎర్రని మందారాలతో అర్చించాలి. ఆవు పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం సదా మీపై ఉంటుంది. ముఖ్యంగా పేదవారికి, అందులోనూ ముత్తైదువులకు పాలు, పెరుగు, పంచదార, బియ్యం, తెల్లని వస్త్రాలు వంటివి దానం చేయటం శుక్రుడికి అత్యంత ప్రీతికరం. ఇలా చేయటం వలన మీ సంపద స్థిరంగా ఉంటుంది. తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సం శుక్రాయ నమః అనే శుక్రబీజ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం అలవాటు చేసుకోవాలి. ఈ మంత్రం మీలోని ఆకర్షణ శక్తిని పెంచుతుంది. ఆర్థిక ఇబ్బందులను దూరం చేస్తుంది. మీకు రావాల్సిన డబ్బును రప్పిస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృషభ రాశి వారిని అదృష్టం వరించడమే కాదు, వారి పాదాల చెంత దాసోహం అంటుంది. మీరు కన్న కలలన్నీ నిజమై మీ జీవితం ఆనందమయం, ఐశ్వర్యమయం అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్న రాసుల్లో రెండవ రాశి మిథున రాశి. ఈ రాశిలోకి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు వస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మిథున రాశి వారి జాతకులకు ఒక నూతన అధ్యాయాన్ని లిఖించబోతుంది. ఈ ఏడాది గ్రహాల గమనం మీకు అత్యంత అనుకూలంగా ఉండటంతో మీ జీవితంలో ఊహించని సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ రాశ్యాధిపతి బుద్ధికారకుడైన బుధ భగవానుడు, అలాగే దైవగురువు బృహస్పతి ఇద్దరూ మీకు అండగా నిలవబోతూ ఉన్నారు. వారి దివ్యమైన అనుగ్రహం వలన మీరు ఏది పట్టినా అది బంగారమే అవుతుంది. గడిచిన కాలంలో మీరు పడిన శ్రమ, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన నష్టాలు అన్నీ గాలికి కొట్టుకుపోతాయి. మీ జీవితంలో ఒక సరికొత్త వెలుగు ప్రసరించబోతుంది. విజయం మీ ఇంటి తలుపు తట్టబోతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఇది మీకు ఒక సువర్ణయుగం అని చెప్పవచ్చు. ధన ప్రవాహం అనూహ్యంగా పెరుగుతుంది. ఎక్కడి నుంచైనా డబ్బు వచ్చి మీ చేతిలో పడుతుంది.
చాలా కాలంగా రావాల్సిన బాకీలు, ఆగిపోయిన డబ్బులు, కోర్టు కేసుల్లో ఇరుక్కున్న ఆస్తులు అన్నీ మీకు తిరిగి దక్కుతాయి. మీరు గతంలో పెట్టిన చిన్న పెట్టుబడులు కూడా ఇప్పుడు మహావృక్షాలే మీకు కోట్లల్లో ఫలాలను అందిస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచనల్లో ఉన్నవారికి ఎంతకంటే మంచి సమయం మరొకటి ఉండదు. గ్రహాలు మీకు పూర్తి అనుకూలంగా ఉన్నందున మీరు ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయం తథ్యం. ముఖ్యంగా కమ్యూనికేషన్, మీడియా, విద్య, I T రంగాల్లో ఉన్నవారికి ఇది అద్భుతమైన కాలం. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. మీరు కోరుకున్న కంపెనీల్లో మీరు ఆశించిన పదవుల్లో చేరుతారు. ప్రమోషన్లు, జీతాల పెంపుదల మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. మీ తెలివితేటలు, మీ వాక్చాతుర్యం, మీ సమయస్ఫూర్తి మీకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. మీరు మీ మాటలతో ఎవరినైనా ఒప్పించగలరు, మెప్పించగలరు. దీంతో మీరు అనుకున్న పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపచేస్తాయి. మీ పేరు ప్రఖ్యాతులు నలుదిశలా వ్యాపిస్తాయి. రియల్ ఎస్టేట్, ఆర్థిక లావాదేవీల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. అలా వేయటం ద్వారా మీరు మంచి లాభాలను చూడగలుగుతారు. కేతు అనుగ్రహం వలన మే రెండు వేల ఇరవై ఐదు తర్వాత భూ సంబంధిత క్రయ విక్రయాలు బాగా లాభిస్తాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. కుటుంబంలో సంతోషకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పిల్లలు మీ మాట వింటారు. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సంవత్సరం పూర్తి ఉపశమనం లభిస్తుంది. శని భగవానుడి అనుకూలత వలన ఇది సాధ్యమవుతుంది. వారసత్వ సంపద లేదా తండ్రి తరపు ఆస్తులు మీకు కలిసి వచ్చే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యకాలంలో భూములు, ఇల్లు లేదా ఇతర స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన సమయం. అయితే ఎంతటి అదృష్టం మిమ్మల్ని వరించినప్పటికీ కొన్ని పరిహారాలు చేయటం ద్వారా మీరు బుధ గురు గ్రహాల పూర్తి అనుగ్రహాన్ని పొంది ఈ రాజయోగాన్ని మరింత పటిష్టం చేసుకోవచ్చు. మిథున రాశి వారు ప్రతి బుధవారం ఉదయం గోమాతకు పచ్చగడ్డిని లేదా పాలకూరను తినిపించడం చాలా శ్రేయస్కరం. ఇది బుధగ్రహాన్ని ప్రసన్నం చేసుకునే సులభమైన మార్గం. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి తులసిమాలతో అర్చన చేయించడం వలన గురుగ్రహ అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి. అలాగే విద్యకు అధిపతి అయిన బుధ అనుగ్రహం కోసం పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు లేదా వారి చదువులకు అవసరమైన ఇతర వస్తువులను దానం చేయటం వలన మీ పిల్లల విద్యలో రాణిస్తారు. మీ జ్ఞానం కూడా వృద్ధి చెందుతుంది. ఈ పరిహారాలను శ్రద్ధతో, భక్తితో ఆచరించడం ద్వారా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. మీరు కోరుకున్నవన్నీ సాధించి ఒక విజయవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇక మూడవ అదృష్ట రాశి కన్యరాశి. ఈ రాశిలోకి ఉత్తర పాల్గొని నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కన్యరాశి జాతకులకు ఒక వరం లాంటిది. మీ రాశికి అధిపతి గ్రహాల యువరాజు అయిన బుధ భగవానుడు, అలాగే జ్ఞాన ప్రదాత అయిన దైవగురువు బృహస్పతి ఇద్దరూ మీకు అండగా నిలవబోతూ ఉన్నారు. దీంతో మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన నష్టాలు అన్నీ మటుమాయం కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ ప్రణాళికాబద్ధమైన ఆలోచన విధానం, మీ అపారమైన తెలివితేటలు ఈ సంవత్సరం మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక స్పష్టత, ఒక క్రమశిక్షణ ఉంటాయి. దీనివలన అపజయం అనే మాటే మీ దరిచేరదు. మీరు వేసే ప్రతి అడుగు విజయానికి సోపానమవుతుంది. ఆర్థికంగా మీరు అత్యంత బలమైన స్థితికి చేరుకుంటారు. ఆదాయం విపరీతంగా పెరిగి చేతిలో డబ్బు బాగా నిల్వ ఉంటుంది. గతంలో చేసిన అప్పులన్నీ తీరిపోయి మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఈ నెల తర్వాత అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. భారీగా పొదుపు చేయడంలో సఫలీకృతులవుతూ ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నవారు తమ కొత్త కొత్త ఆలోచనలతో, వినూత్నమైన వ్యూహాలతో ముందుకు దూసుకువెళ్తారు. వారి వ్యాపారం ఊహించిన రీతిలో విస్తరించి వారికి భారీగా లాభాలను తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా వ్యవసాయదారులు, చేనేత వృత్తివారు అధిక ఆదాయం పొందుతారు. ఉద్యోగస్తులకు ఇది ఒక పండగ లాంటి సంవత్సరం. వారి పనికి తగిన గుర్తింపు లభించి పై అధికారుల నుంచి ప్రశంసలు, ప్రోత్సాహకాలు అందుతాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ ఈ సంవత్సరంలో తప్పకుండా వస్తాయి. శత్రువులు కూడా వారి తప్పు తెలుసుకొని మీకు మిత్రులుగా మారి మీ విజయానికి సహకరిస్తారు. కోర్టు కేసులు, దీర్ఘకాలికంగా నలుగుతున్న వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. మీరు విజేతలుగా నిలుస్తారు. ఈ సంవత్సరం కొత్త భూములు అందమైన అలంకరణలతో కూడిన ఇల్లు లేదా విలాసవంతమైన వాహనాలు కొనుగోలు చేసే యోగం బలంగా ఉంది. ముఖ్యంగా మే నెలలో స్థిరాస్తులు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. మానసికంగా చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలన్నీ, సమస్యలన్నీ పోయి సంతోషకరమైన, సామరస్యపూర్వకమైన వాతావరణం నెలకొంటుంది. మీ మృదువైన మాట తీరు, మీ నిష్కల్మషమైన మనసుతో, మీ ఆదర్శవంతమైన ప్రవర్తనతో అందరినీ ఆకట్టుకుంటారు. సమాజంలో మీకు ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు లభిస్తాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి గుర్తింపు వస్తుంది. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త, శ్రద్ధ వహించడం అవసరం. రాహువు కేతువుల సంచారం వలన అప్పుడప్పుడు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, జ్వరము, తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే వైద్యుడిని సంప్రదించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఎంతటి రాజయోగం ఉన్నప్పటికీ కన్యారాశి వారు కొన్ని పరిహారాలు పాటిస్తే యోగం మరింత శక్తివంతంగా మారి ఫలితాలు రెట్టింపు అవుతూ ఉంటాయి. బుధగ్రహానికి అధిపతి విఘ్నేశ్వరుడు కాబట్టి ప్రతి బుధవారం శ్రీ విఘ్నేశ్వరుడు ఆలయానికి వెళ్ళి కానీ లేదా ఇంట్లో కానీ స్వామివారికి ఇష్టమైన గరికతో పూజించడం వలన మీ కార్యాలలో ఎదురయ్యే విఘ్నాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆకుపచ్చని వస్తువులను, ముఖ్యంగా పెసళ్లను దానం చేయటం లేదా వాటిని నానబెట్టి పక్షులకు వేయటం లేదా ఆవులకు తినిపించడం వలన బుధగ్రహం శాంతించి మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. మీ జాతకంలో బుధుడి స్థానం మీ బంధువులను కూడా సూచిస్తుంది. కాబట్టి మీ అక్క చెల్లెళ్ళతో, మేనత్తలతో, కూతుర్లతో ఎప్పుడూ సత్సంబంధాలను కలిగి ఉండటం చాలా ముఖ్యం. వారిని గౌరవించటం, వారికి సహాయం చేయటం వలన బుధుడి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ పరిహారాలను శ్రద్ధగా, భక్తితో పాటించడం ద్వారా మీరు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో సంపూర్ణ విజయాన్ని, సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. మీ జీవితం ఆనంద సాగరంలో తేలియాడుతుంది. ఇక చివరగా నాలుగవ మహా అదృష్ట రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు వస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృశ్చిక రాశి జాతకులకు అదృష్టాన్ని సరికొత్తగా పరిచయం చేయబోతుంది. ఈ ఏడాది మీ రాశ్యాధిపతి అయిన కుజగ్రహం యొక్క అపారమైన శక్తికి న్యాయదేవుడైన శని భగవానుడు అనుకూలత, దైవగురువు బృహస్పతి యొక్క శుభదృష్టి తోడవడంతో మీ అదృష్టం ఉచ్చస్థితికి చేరుకోనుంది. ఇప్పటి వరకు మీరు పడిన శ్రమ, ఎదుర్కొంటున్న అవమానాలు అన్నీ పోయి మీ జీవితం ఒక విజయ పరంపరగా సాగిపోతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. లాటరీలు, షేర్ మార్కెట్, వారసత్వ ఆస్తులు లేదా మీరు ఏమాత్రం ఊహించని ఇతర మార్గాల ద్వారా కోట్లాది రూపాయల సంపద వచ్చి మీ చేతిలో పడుతుంది. ఇది మీ ఆర్థిక స్థితిని ఒక్కసారిగా మార్చివేస్తుంది. సంవత్సరాలుగా ముందుకు కదలని పనులన్నీ, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ చకచకా పూర్తవుతూ ఉంటాయి. మీకు కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెడుతూ ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి లాభాల పంట పండనుంది. ముఖ్యంగా భూ సంబంధిత వ్యాపారాలు, నిర్మాణ రంగం అనగా రియల్ ఎస్టేట్, వ్యవసాయం, యంత్రాలతో పనిచేసే వారికి ఇది ఒక సువర్ణయుగం అని చెప్పవచ్చు. మీ ధైర్య సాహసాలు రెట్టింపు అవుతూ ఉంటాయి. ఎంతటి కష్టమైన పనైనా, ఎంతటి జటిలమైన సమస్య అయినా సరే మీ బుద్ధిబలంతో, మీ కార్యదీక్షతో సులువుగా పూర్తి చేస్తారు. శత్రువులపై పూర్తి ఆధిపత్యం చలాయిస్తారు. వారి ఎత్తులకు పై ఎత్తులు వేసి వారిని చిత్తు చేస్తారు. ఉద్యోగ రంగంలో మీ మాటకు తిరుగనేదే ఉండదు. మీ నాయకత్వ లక్షణాలు, మీ నిర్ణయాధికారం మిమ్మల్ని ఉన్నత స్థానాలకు తీసుకువెళ్తాయి. ప్రమోషన్లు, జీతాల పెంపుదల, కోరుకున్న ప్రదేశానికి బదిలీలు అన్నీ మీకు అనుకూలంగా జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం విజయం తథ్యం. అప్పుల బాధతో సతమతమవుతున్న వారు ఈ సంవత్సరం ఆ ఊబిలో నుంచి పూర్తిగా బయటపడతారు. రుణ విముక్తులు అవుతూ ఉంటారు. కుటుంబంలో మీ మాటకు, మీ సలహాలకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలను అందరూ గౌరవించి పాటిస్తారు. సమాజంలో మీ పరపతి, మీ గౌరవం నిముడింపచేస్తాయి. మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. అయితే ఈ రాశివారు సహజంగానే కొంచెం కోపిష్టి, ఆవేశపరులు. ఈ అద్భుతమైన యోగ సమయంలో వారు తమ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, అనవసరమైన వాదనలకు దిగటం వంటివి చేయకూడదు. అలా చేస్తే చేతికి వచ్చిన అదృష్టాన్ని చేజార్చుకున్న వారు అవుతారు. వృశ్చిక రాశి వారు ఈ అద్భుతమైన యోగాన్ని మరింతగా పెంచుకొని దాని పూర్తి ఫలాలను అందుకోవడానికి కొన్ని సులభమైన పరిహారాలు పాటించడం చాలా అవసరం. వృశ్చిక రాశి వారు ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి సింధూరంతో పూజ చేసి హనుమాన్ చాలీసాను పఠించడం వలన కుజగ్రహ దోషాలు తొలగిపోయి మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. పేదలకు అవసరమైన వారికి కందిపప్పు, బెల్లం, ఎర్రని వస్త్రాలు, దానిమ్మ పండ్లు వంటివి దానం చేయటం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతిరోజు సుందరాకాండ పారాయణం చేయటం వలన అసాధ్యాలను కూడా సుసాధ్యం చేసే శక్తి మీకు లభిస్తుంది. ఊహించిన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ పరిహారాలను శ్రద్ధగా భక్తితో పాటించడం ద్వారా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు గ్రహాల పూర్తి అనుగ్రహాన్ని పొంది అపారమైన సంపదను, సంపూర్ణ విజయాన్ని సాధించి ఒక రాజులా జీవితాన్ని గడుపుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వృషభ, మిథున, కన్య, వృశ్చిక రాశుల వారందరూ కూడా సిద్ధంగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పును తీసుకురాబోతుంది. గ్రహాల అనుకూలతతో మీరు ఊహించని విజయాలను, అపారమైన సంపదను అందుకోబోతూ ఉన్నారు. మీ జీవితంలోని కష్టాలు, కన్నీళ్లు, నష్టాలతో నిండిన అధ్యాయం ఇక ముగిసింది. ఇకపై ప్రారంభం కాబోతుంది. అదృష్టం, ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యంతో కూడిన ఒక సరికొత్త సువర్ణ అధ్యాయం. ఈ అదృష్టాన్ని అందిపుచ్చుకోవడానికి మీ వంతు ప్రయత్నాన్ని, మంచితనాన్ని దానికి జోడించండి. సూచించిన పరిహారాలను శ్రద్ధగా పాటించండి. అద్భుతాలను మీ సొంతం చేసుకోండి. మీ భవిష్యత్తును బంగారమయం చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది.